ఉరికిరా.
అది కదా.
పోరొచ్చినారే తప్పంటది.
డబ్బు ఉంది అబా కృష్ణ బా మొత్తం ఉచికేవా మా ఇంటికన్నా నన్ను తెప్పరా. పోరా. కొంచెం పెద్ద ఉందా? నేను
ఎంత అవసరం ఉంది?
నీళ్ళు
నీళ్ళు ఏడ ఉంటాయి ఇద్దరు నీ అంత పొడుగుంది కానీ.
లోతు ఎంత ఉంది? చేప మళ్ళీ కొన నీళ్ళు కదా.
అరే మా ఇంటికాడ డబ్బు ఉంది తెప్పరా. అరే గణేష్ లో అవ ఉంటుంది ఉరుకు. పో హే నీ ఊరుకో, ఆడ కెమెరా చేస్తాను. ఏంగా అరే పోరా.
అరే లుకలకం పోతాడు చేప.
అరే
దెంగ గుండె తీసుకొని
పోతుందా?
కరెక్ట్ దెంగరా. అరే
పోతుందా?
అవు బయటకు.
అరే ఒల్ల పడ్డదా దాని మీద?
వీడియో తీసే వీడియో తీరా.
తీసుకున్నాను తీసుకున్నాను.
తీసిన.
తీసిన కానీ అట్టే నీళ్ళు పెట్టరా. పొడగని
ఏం ఆడతారు ఇప్పుడు?
మోపు మోపు పడటనే మొడగు.
పైన కడేమా
పాము పడ్డది, పాము పడేది, పాము పడ్డది, దానిలోనే పడ్డది.
ఏడా
దీని పడ్డది.
ఏం మళ్ళీ అనని కరానా లోపల తట్టుకుని ఇట్లా తట్టుకుంటారా?
ఆడు తీయమంటాడు ఇడిదామంటాడు, ఏం పోతే ఆడుతుంది అవుతురా నాకు. కాలం పనికే ఉందారా?
బండికే ఉంది.
పాము పడేది.
అది కాదు, కొంచెం స్వల్ప ఉంది. అది కాదు, నీ ఇదే గడ తట్టుకొని చూడు. ఎండపల్లి పిక్ వచ్చేస్తుంది.
ఏమా
తప్పించుకుంది అది ఎంత ఉంది, సన్న ఉంది. బొక్కలంగా తప్పించుకుంటున్నారు మీరు. శంకర్ ఎంబడి
ఆడ తట్టుకొని కొనకు. అదే ఏంది రావటానికి నాది కూడా వచ్చా కదా అది. అబ్బా ఆడ బల్బా ఉండేసి ఇదో తీసుకో. ఈడ తట్టుకున్నది.
నేను
ఇదో ఈడ తట్టుకున్నది అంటే ఇదో మధ్యలో
ఎప్పుడు పోతే చింటూ?
కింద వాడు ఇటు దీని వాడు ఇటు నేను తెలిసి
ఇదో కింద బాగా తట్టుకుని సార్.
పోయిందా? ఇప్పుడే.
పైన అది అది కాదు, ఇది తట్టుకోవచ్చు అది రావటం కానీ ఇదో ఇదో ఇది ఇది మధ్యలి
ఏం పోరే హోటల్
ఉన్నాయి గోటిలాగా చిన్న.
తీసుకో.
ఏహే ఇంకా తట్టుకునేది ఇదో ఇది
వస్తలే చూడు మంచిగా.
నీళ్ళు అడు ఒక్కరా ఒకటి అనుకోండి రావాలి ఇసాకు నీళ్ళు మస్తు అయిపోయింది పా. నీళ్ళు అంటే మళ్ళీ మొత్తుకుంటారు దాన్ని పోయి అంటే
పెద్దదా నిలిపి చక్కనే వాద్దాం మనం.
లేదు దానికి చెప్తుంది సార్. ఎంతలా వస్తుంది ఇది?
ఇది చచ్చిపోతుంది బ్రో.
మూడు కిలోలు ఉంటుంది.
కాదు ఇది ఇది తీసేద్దరా ఫస్ట్. చేప దెబ్బతినప్పుడు తీతరా తొందరగా, చేప దెబ్బతింటే చచ్చిపోతుంది.
ఇలా కాదు
పెద్ద సైజు
అన్ని రోటలే.
చూడండి ఫ్రెండ్స్, మా కుంటల రవ్వు three K G size.
Incoming voice call from Tata on SIM S I M two.
తొందరరామా.
చూడరా రే ఇక చూడ,
మళ్ళీ వాడదు, ఆయనే వాడదు.
అది కాదు ఇంకోటి ఇంకోటి ఉంది. అరే అదే కదా ఇగో ఇటు ఒకటి ఉంది. అంతే కళ్ళు తిరిగి ఉన్నాయి. ఆడ ఉంది.
ఇది బొచ్చిందంటే శంకరే కే రావటం తింటలేం బాబు.
లేదు అమ్మా, లేదు లేదా.
ఇది నీకా, నీ కొరకే సాకుతున్నావు. అవి అమ్మనికే చేపలు. నువ్వు అడపంజ కూడా కాపు దాని మీద, అడపంజ కూడా కాపు.
జారా నేను చేస్తా.
నీళ్ళు కొన్ని పోయలే.
ఉండరా
ఒక్కొక్కదానికి ఒక్కొక్కటి.
కొన్ని పోయి నీళ్ళు తాత.
సరే
నీళ్ళు దీంట్లో దీంట్లో కొన్ని పోయి నీళ్ళు
కిలో
దుంపారా తప్పన పారా. ఏ ఇది దబ్బన పోరం బాయ్.
రాయి తప్పాడా?
ఎడపాయ కప్ప అంటే నీ మళ్ళా నువ్వు అవి బెదిరిస్తున్నా మనసులో చూసి.
కేరా అడపంచి కేరా అడపంచి కేరా శంకరి ఎడపంచి కేరా గణేష్
ఒక రెండు మూడు కొనుక్కొని వేసింది బాగుంది అనుకుంటా.
ఈ అమ్మని సైజులు వచ్చినాయి పట్టు అమ్మేతా నేను.
చాలు పారా అదే
నేనే
మస్తుగానే
ఏ పోవాలి రే గిట్టా
ఆ చిన్నది తీసి లోపలికి
ఎవరే సార్ ఇంతకన్నా చిన్న
నీళ్ళు పెడుతురా.
తీరా డబ్బు తీరా తీరా చాలు పారు శంకరి పెట్టు పెట్టు మస్తుగానే
ఎన్నైనా బాగా
మూడు భాగాలకైతే
అయితే పట్టు.
చూడు ఎంత రాండి ఉన్నాయి.
ఒకటి ఉంది. ఆడ పాముంది.
నాకు మూడేం సరిపోతానా? నాలుగు నాలుగు తీసుకున్నా పడు. ఏ మీరు మస్తు తిన్నారు.
నీవే ఆడుతున్నావు గాడిద నీవే. నీవు అలా ఉంచి తింటూనే ఉంటావు. ఎలా చిన్న చేపలే నువ్వు రెండు తింటే తినేది.
కోపు యాది ఇది యాది ఆ కోపు
అదే
అది యారా?
అదే చూడు
అదే ఏయ్
సింగాని అని చెప్తారులే.
గర్ర గర్ర దాంట్లో పడ్డా
మొత్తం కంపలాగా తట్టుకునేది రా ఇది. రాయిపోతుంది ఇంకా.
అబ్బా మళ్ళీ
ఇప్పిరా
మనోడు కరెక్ట్ రావడం
దా ఇడిపిత్రా ఇడిపిత్రా.
ఇచ్చేవారా ఆడు పోలే లేదు రాడు పోలేరా దాంట్లో
ఏ బుంత ఉన్నాడా?
అదే రౌటలు ఇడుచుకున్న బల్బాగా అవుతుండే, కొన్ని ఇడుచుకున్న కొన్ని అయినా సరే
అది కలిసి వచ్చిన చూడు కానీ బంగారు తీరు ఎక్కడ బంగారు తీరు
ఒక్క పిల్లగానే ఉంటే అసలు బంగారు. ఇది వేరే వేస్తున్నా
ప్లాస్టిక్
అదే కానీ తీ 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 అది వలది
చచ్చిపోయాను. అరే ఓ చచ్చిపోయాను.
చచ్చిపోతే తొందర తీ లావ చేప. ఇవన్నీ అమ్ముకున్నాం పట్టు, వేస్ట్ అయిపోతాయి. వెళ్ళిపో బతుకు
నీది.
మళ్ళీ
అరే పారం మీద కదా.
అక్కడే గడకే రా, గడకే.
మళ్ళీ వాళ్ళు మళ్ళీ మాకు కావాలంటే సర్ప
వద్దుపా సార్ బా వస్తుంది.
చేపలు లేవు పట్టిందా?
దులుపనా
వరా
నాడు పన్నెండు అయినాయి బాగా నాలుగైదు.
మరి ఎట్లా ఈయనే తీసుకుంటారా?
ఇది తీసుకొని నేను బాయిల్ ఇచ్చేస్తాను.
Incoming voice call from Manik Tilak on SIM S I M two.
చూడండి నీకు ఆలోచన
మన మీ లెక్క ఎట్లా?
నాడు నీకు.
ఫ్రెండ్స్, ఈ చేపలు అనేది మేము ఇడిచినాం అనమాట. సంవత్సరం కిందట ఇడిచినాం, వీడియో అయితే పెట్టినా కదా. అంటే సంవత్సరం కాలేదు, ఎనిమిది నెలలు కావస్తుంది. జూన్ ఫస్ట్కి అయితే ఇడవడం అయితే జరిగింది. సో ఇప్పటికీ చాలా రోజులు అయితే అయ్యింది అనమాట. సో అయితే ఏమైందంటే ఇప్పుడు ఈ చేపలు అయితే మేము నీళ్ళు ఎండిపోతున్న కారణంగా పడుతున్నాం. అయితే ఏమైందంటే రౌటలు అయితే దానిలోనే వదిలేసినాము, ఎందుకంటే తర్వాత తిందాము అని చెప్పేసి అమ్మేయడానికి వదిలేసినాం అనమాట. సో ముక్కాలు కేజీ, హాఫ్ కేజీ, కేజీ సైజులు అయితే ఊరినవి. ఇంకా తిండి కనుక ఫుల్ ఉంటే ఇంకా మంచిగా అయితే ఊరేది. అయితే ఏమైందంటే యాక్చువల్గా చేపలు అనేది రకరకాలుగా వదలాలి, ఒకటే రకం వదిలితే ఇట్లా ఊరవు అనమాట. ఇంకా బంగారు తీగ కూడా ఇడిచినాం అనమాట. గోల్డ్ ఫిష్ అయితే ఇడితే అది కూడా పేర పెరగలేదు, అసలు ఒక్క చేప కూడా పెరగలేదు. చిన్నగా ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి, రెండేళ్ల సైజు మూడేళ్ల సైజు ఉన్నమాట. యాక్చువల్గా పెరిగింది మాత్రం ఇవే అనమాట.
అదే అందుకనే వదులుకునేటప్పుడు ఏదైనా సరే మూడు రకాలు వదులుకోవాలన్నమాట. మూడు నాలుగు రకాలు వదులుకున్నట్లయితే కనుక సో మంచిగా ఊరుతాయి. చూడండి రవ్వులు కొన్ని అట్లోటి ఇట్లోటి బై మిస్టేక్లో వచ్చినాయి అవి. సో దాదాపు ఒక పది పదిహేను పిల్లలు వచ్చినట్టున్నాయి. సో అవైతే బాగా ఊరడం అయితే జరిగిందనమాట. సో అదే సంగతి. ఎప్పుడైనా సరే అవదో అదో రకం అదో రకం ఉంటే అన్నీ ఒకటే కేటగిరీకి చెందినవి కాదు కాబట్టి, సో ఒకటే కులానికి చెందినవి కాదు కాబట్టి అన్ని రకాల తిండి తిని మంచిగా హెల్తీగా అయితే ఉంటాయి. సో తిండికి కొట్టుకోకుండా ఉంటాయి అనమాట. సో ఇప్పుడు ఏమైంది, బొచ్చకు తిండి దొరుకుతుంది కానీ బంగారు తీగకు తిండి దొరకడం లేదు. దానివల్ల అవి సో తిండి అనేది తినట్లేదు. ఈ చేపలు ఏం చేస్తారంటే బావిలో వదులుతారు అనమాట. సో మా ఈ మూడు భాగాలు కాబట్టి ముగ్గురు అయితే పట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నేనైతే నాలుగు చేపలు అయితే తీసుకోవడం జరిగింది. సో ఒక భాగానికి అయితే మూడు చేపలు, అదనమాట సంగతి. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అట్లనే బెల్ ఐకాన్ కూడా నొక్కండి. సో బెల్ ఐకాన్ అనేది బెల్లు బటన్ నొక్కితేనే మనకు నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అయితే వస్తాయి. సో అది సంగతి. చూడండి మా కుంట అయితే ఎండిపోయింది. ఇదే అనమాట చిన్న కుంట, మూడు వేల చేప అయితే వదిలేయమంత జరిగిందనమాట. చూడండి మా చిన్న కుంటల మూడు వేల చేపలు అయితే వదలడం జరిగింది. బంగారు తీగ ఒక రెండు వేలు వదిలేం. సో గ్యాస్ కట్ మొత్తం ఇవన్నీ కలిపేసి ఒక వెయ్యి అనమాట బొచ్చెలు. వెయ్యి వెయ్యి ఇచ్చినాం కాబట్టి కాంపిటీషన్ తక్కువ ఉంది కాబట్టి బొచ్చెలు అయితే బతకడం అయితే జరిగింది అనమాట. అది సంగతి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. Okay friends, bye.